ఎందుకు మాది కాదు ఆ నినాదం, గని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం.
జై సంవిధాన్! జై సంవిధాన్! జై సంవిధాన్! జై సంవిధాన్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! జై బాపు! జై బాపు! జై భీమ్! జై భీమ్! జై సంవిధాన్! జై సంవిధాన్!
రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే బతుకు.
అంబేద్కర్ లేకుంటే ఏ చీకటి మింగునో తను కాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి, భావి
కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రాజ్యాంగం! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొత్తును దలువ.
జై సంవిధాన్! జై సంవిధాన్! జై సంవిధాన్! జై సంవిధాన్! భారత రాజ్యాంగాన్ని! భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం! భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం! ప్రజాస్వామ్యం!
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగి హక్కులను పంచిన వాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. నర చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై.
కాంగ్రెస్ భారత రాజ్య
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్.
భారత రాజ్యాంగం.
కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ మైన విభేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు. జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి వచ్చిన స్పందనను చూసి ఈ యొక్క మతోన్మాదులు ఈరోజు భారత రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారిని, అంబేద్కర్ను పార్లమెంటులో అమిత్ షా మాట్లాడిన తీరును చూస్తే రాజ్యాంగాన్ని సుధా మార్చే విధానం కలుగుతుంది. ఇప్పుడు జరుగుతున్న ఈ యొక్క రాజకీయ సమీకరణలో భాగంగా ప్రతి గ్రామంలో ప్రజల దగ్గరికి వెళ్ళి రాజ్యాంగం గురించి, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం దాని గురించి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రజలకు వెళ్ళి మన యొక్క దేశం గురించి, రాజ్యాంగం గురించి, అంబేద్కర్ గారి విధానాల గురించి
ఎక్కడెక్కడ ఎలాంటి లోపాలు ఉన్నాయో దీని ద్వారా బయటికి రావడానికే ఇది మెయిన్ ముఖ్య ఉద్దేశం. అట్నే రాహుల్ గాంధీ గారు ఈ మన రాజ్యాంగాన్ని శక్తులు బీజేపీ అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు దీన్ని సీరియస్ గా తీసుకొని దీన్ని దేశమంతా దీన్ని ఒక రాజ్యాంగ పరిరక్షణ కోసం చేసిన ఒకే ఒక కార్యక్రమం ఈ కార్యక్రమం. దీని ద్వారా ప్రజలకు రాజ్యాంగ విలువలు కానీ రాజ్యాంగం గురించి మనం తెలియాల్సిన అవసరం ఎంతగానో ఉంది. దీన్ని మేము యువకులుగా పొన్నం ప్రభాకర్ గారు ఇచ్చిన ఈ సందేశాన్ని ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి మరియు కాంగ్రెస్
ఆలోచన చేయవలసినటువంటి ఒక ఆలోచన ఉంది. దానికి తోడు ఇవాళ తెలంగాణలో ఎన్నడూ లేని విధంగా ప్రజాపాలన చేపట్టి, అదేవిధంగా మనకు కామారెడ్డి తీర్మానంలో ఒప్పుకున్నట్లు 42% బీసీలకు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ మంత్రి ఏ పార్టీ నాయకుడు అయినటువంటి ఒక ధైర్యాన్ని సాహసాన్ని చూపి అందులో క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసి మన హుస్నాబాద్ ఎమ్మెల్యే గౌరవ మంత్రివర్యులు పొన్నమన్నను దానికి చైర్మన్ చేసి అసెంబ్లీలో బిల్లు పెట్టే సంగతిని మనం మర్చిపోవాల్సిన అవసరం లేదు. దానికి తోడు నిన్న ఢిల్లీ లోపల మహాధర్నా నిర్వహిస్తే కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, అదేవిధంగా మంత్రులందరూ కూడా అందులో పార్టిసిపేట్ చేసిండ్రు. అదేవిధంగా బీజేపీలో ఉన్నటువంటి యొక్క బీసీ ఎంపీలను, మంత్రులను కూడా పిలిస్తే మన తెలంగాణ వాళ్ళు ఇవాళ ఏది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక భూములు ఎవడో కొల్లగొట్టుకపోతాండు, ఈ దేశంగానోడు అమ్ముకుంటాడు అనేటువంటి ఒక సాకుతోటి నిన్న ఢిల్లీలో జరిగినటువంటి ఒక ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయలేదు. అంటే వాళ్ళకు బీసీల మీద, ఈ రాష్ట్రంలో ఉండబడేటువంటి యొక్క దళిత బడుగు బలహీన వర్గాల యోగం పట్ల, క్షేమం పట్ల, వాళ్ళ అభివృద్ధి పట్ల వీళ్ళకి ఎలాంటి ఆలోచన లేదనేటువంటి ఒక అంశం ఇది. అంటే బీసీల కోసం జరిగేటువంటి ఒక ధర్నాలో పాల్గొనాల్సినటువంటి ఒక ఎంపీలు పార్లమెంటు నడుస్తుంటే కూడా హైదరాబాద్ వచ్చి ఇవాళ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక అంశాన్ని మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఎంత దౌర్భాగ్య పరిస్థితో మనం అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్రం, ఈ దేశం సుభిక్షంగా ఉండాలి. సకల వర్ణాలు, సకల కులాలు, సబ్బండ వర్గాలందరూ రాబోయే కాలంలో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా సమానత్వంతో, స్నేహపూర్వకమైనటువంటి ఒక సౌభాతృత్వంతో వాళ్ళు ఉండాలంటే ఖచ్చితంగా మనకు భారత రాజ్యాంగం బతికి ఉండాలి. అంబేద్కర్ మనకు జీవితాన్ని చూపినటువంటి ఒక దేవుడు అనేటువంటి ఒక ఆలోచన మనం ఎన్నడూ మరవకుండా, ఈ బీజేపీ చేస్తున్నటువంటి ఒక మతోన్మాద, కొంతమంది యువకుల పేరు వాళ్ళని తీసుకొని హిందువుల పేరుతోటి ముస్లింలను బూచిగా చూపించి వాళ్ళ లోపల ఒక విషాన్ని చిమ్మి ఇవాళ మతోన్మాద శక్తులను తయారు చేస్తా ఉంది. దయచేసి యువకులు వారి బారిన పడకుండా భారత రాజ్యాంగాన్ని, భారతదేశాన్ని రక్షించుకోవాల్సిన అవసరం మన మీదే ఉందని చెప్పి ఒక సందర్భంగా నేను మనవి చేస్తూ నాకు
ఈ రోజు మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు ఆ పార్టీలు ఇంకా పురుడు పోసుకోలే, ఆ పార్టీలు ఇంకా పురుడు కూడా పోసుకోలే. కానీ వారు ఇప్పుడు ఏమంటున్నారు? దేశం కోసం, ధర్మం కోసం. దేశం అంటే, ధర్మం అంటే, నీతి అంటే, నిజాయితీ అంటే ఎట్లా ఉండాలో అని ఆలోచన చేసి ఆ రోజు అంబేద్కర్ గారు చాలా ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి ఈ భారతదేశానికి అన్ని విధాలుగా ఒక రూపాన్నిచ్చి అదే భారత రాజ్యాంగంగా పేదలు, బడుగు బలహీన వర్గాలకు అందరికీ ధర్మం, న్యాయం, నీతి, నిజాయితీ, పేదలకు మరియు ఉన్నతస్తులకు, వ్యాపారస్తులకు, అన్ని వర్గాలకు అన్ని రకాలుగా హక్కులు కల్పించినట్టి ఆ రాజ్యాంగాన్ని ఈరోజు వారు మారుస్తాం, మేమేమో చేస్తామని అంటున్నారు. అది ఎప్పుడు కానీ ఈ ప్రజాస్వామ్యానికి ఎక్కడ ఇబ్బంది జరిగినా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ముందుంటారు. ఎక్కడైనా వారు ఎక్కడికక్కడికే కట్టడి చేసి రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటాం, ఇది ప్రజలందరి బాధ్యత అని కంకణబద్ధులై ఉంటున్నారు. వారందరికీ కూడా మేము చేతులెత్తి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. కొందరు మిత్రులు అంటున్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జై భీమ్ అనడానికి వీల్లేదని. మేం జై భీమ్ అనడం మా ధర్మం.
జై భీమును, ఆయన చేసిన త్యాగాన్ని, ఆయన చేసిన ఆర్నిశలు ఎన్నో త్యాగం చేసి రాజ్యాంగాన్ని రూపకల్పన చేసిన మహా మేధావిని మేము ప్రజలలోకి తీసుకెళ్తున్నాం. ఆయనని దేవుడు అంటున్నాం. అయ్యా, మీరు ఎవరిని దేవుడు అంటున్నారు? మీకు ఎవరో చెప్తే వారిని దేవుడు అంటున్నాం. మేము రాజ్యాంగాన్ని రూపకల్పన చేసి పేద బడుగు బలహీన వర్గాలకు సమాన హక్కులు కల్పించిన వారికి మేము దేవుడు అంటున్నాం. దయచేసి అలాంటి మీరు మాట్లాడడం సబబైంది కాదు. మీరు, మేము, మనము అందరం కలిసి ఎవరైతే బాపు, ఎవరైతే అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని మనమందరం నమ్మి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నదని నేను ఈ చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతున్నా. అలాగే మన పెద్దలు ఈ రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామ గ్రామం నాదే, ప్రతి గ్రామ గ్రామం డెవలప్ కావాలని ఆర్నిశలు రాష్ట్ర ప్రభుత్వంతో కొట్లాడుతూ ఒప్పించి మెప్పించి పెద్దలను అధిక పనులను తీసుకొస్తూ ఇక్కడ అన్ని ఎంతో అభివృద్ధి కార్యక్రమాలను చేస్తున్నారు. ఈ కొండాపూర్ గ్రామానికి కూడా స్కూళ్ళు, విద్యాలయాలు అవి చాలా అది కంపౌండ్ వాళ్ళ కోసం 25 లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేపించడం జరిగింది. అలాగే ఇంటర్నల్ సీసీ రోడ్ల కోసం కూడా 30-35 లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. ఇక్కడ 100-150 మందికి ఆల్రెడీ వాళ్ళందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ కింద చెక్కులు కూడా పంచడం జరిగింది. వెంటనే మా ప్రాంతంలో ఎక్కడ ఇబ్బంది జరగద్దని రాష్ట్ర ప్రభుత్వంలో కొట్లాడి ఇక్కడికి అన్ని వనరులను సమకూరుస్తున్న ఆ మహనీయునికి మనం అందరం ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఒక్కసారి పొన్నమన్న గారి నాయకత్వం, పొన్నమన్న గారి నాయకత్వం. అలాగే.